క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసయ్య నామంలో హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ఈ సాక్ష్యం ఆదర్శంగా నిలుస్తుందని, మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు మనం కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో దేవుని సేవ కొరకు అన్యుల కుటుంబంలో నుంచి పిలువబడి దేవుణ్ణి తెలుసుకున్నటువంటి ఒక సహోదరి సాక్ష్యాన్ని తెలుసుకోవడానికి వచ్చాం. నేను తెలుసుకోవటమే కాకుండా వారి జీవితంలో జరిగినటువంటి సంఘటనలు, తను ఎలా దేవుణ్ణి నమ్ముకున్నారు, దేవుణ్ణి నమ్ముకోకముందు వారి జీవితం ఎలా ఉంది, దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత వారు ఏ ప్రకారంగా సువార్త పని చేపట్టారో ఈ విషయాలను తెలుసుకోవడానికి వారి దగ్గర రావటం జరిగింది. మీ అందరికీ ఈ వీడియో వీక్షిస్తున్నందుకు ప్రభు పేరట ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సాక్ష్యాన్ని మీకు అందించడానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. మనతో ఉన్నటువంటి ఈ సహోదరితో మాట్లాడి వారి సాక్ష్యాన్ని మనం కొద్ది నిమిషాలు విందాం. ఈ వీడియోని పూర్తిగా చూడాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. వారిని మీకు పరిచయం చేస్తాను. వందనాలక్క.
వందనాలు. Praise lord.
మీ పేరు?
నా పేరు రమ అంటారు, ఇంటి పేరు పిడుగు, పిడుగు రమక్క అని పిలుస్తారు.
పిడుగు రామక్క అని పిలుస్తారు. మీరు ఎక్కడ పుట్టారు? మీరు పుట్టిన ప్రాంతం ఏంటి? మీ తోడబుట్టిన వాళ్ళు ఎంతమంది? మీరు ఏ కుటుంబంలో జన్మించారు?
ముందు వందనాలు. మాలాంటి సాక్ష్యాలు మరుగున పడకుండా మా దగ్గరకు వచ్చి వీడియో తీసుకొని అనేకులకు తెలియపరచాలని మా దగ్గరకు వచ్చినందుకు మరి బ్రదర్ గారికి వందనాలు.
వందనాలక్క.
మరి నేను మాది అమ్మగారు ఇల్లందు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అత్తగారు. మరి మేము ఎర్రగొల్లులం, గొల్లలు, ఎర్రగొల్ల అంటే మా కులంలో పెద్ద గొల్ల అన్నమాట మేము.
ఓకే ఓకే
మరి అన్ని అన్నిలో అండి మేము పూర్తిగా అన్నిలో.
ఓకే.
మాకు యేసుప్రభు అంటే తెలీదు. ఒకవేళ యేసుప్రభు వాళ్ళు ఉన్నా కూడా మేము వాళ్ళతోటి మాట్లాడం, క్రైస్తవులతోటి మేము మాట్లాడం. వాళ్ళు ఒక తక్కువ వర్గానికి చెందిన వారని వాళ్ళతో ఎక్కువ పరిచయాలు కూడా మేము పెంచుకోలేదు, పెంచుకోలేదు అవసరం కూడా మాకు రాలేదు. అయితే మేము అక్కడ ఇల్లందు మా అమ్మగారి వివాహము నాకు కొత్తగూడెం ప్రాంతంలో జరిగింది. మా కుటుంబాలలో క్రైస్తవులు కూడా ఎవరు లేరు, ఎవరు లేరు.
ఓకే
మేము కూడా వాళ్ళకి దూరమే ఉన్నాం, క్రైస్తవుకి దూరంగానే ఉన్నాం మేము.
ఓకే. క్రైస్తవులు దూరంగా ఉన్నారు. క్రైస్తవులు అంటే మీకు పడేది కాదు.
లేదు లేదు, మాకు క్రైస్తవులు అంటే వాళ్ళు ఒక తక్కువ కులం, తక్కువ వర్గానికి చెందిన వారు. వాళ్ళతోటి మాకు పెద్దగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదని కూడా మేము పరిచయాలు కూడా చేసుకోలేదు. మా బంధువులు బంధువులు మేమే కలిసిపోయి ఉంటాం కానీ క్రైస్తవులలోకి మేము ఎవరూ రాలేదు. మేము
అంటే మీ చిన్నతనంలోనే క్రైస్తవులు అంటే బాగా వ్యతిరేకంగా ఉండేవారు. మరి ఆ గ్రామంలో ప్రార్థన చేసే వాళ్ళు ఉండేవాళ్ళ? యేసుక్రీస్తు మతానికి సంబంధించిన వాళ్ళు మీ గ్రామంలో ఉన్నారా? మీరు పుట్టిన ప్రాంతంలో
ఉన్నారు కానీ మేము వాళ్ళకి అంత దగ్గర లేము, దగ్గర లేము.
దగ్గర లేరు.
మేము దేవుడిని నమ్ముకునే వాళ్ళతో మేము ఎక్కువ మాట్లాడడం, అసలు వాళ్ళతో మాట్లాడే వాళ్ళం కాదు.
మాట్లాడేవాళ్ళు కాదు.
ఎందుకంటే మేము ఎనిమిది మంది కూడా మా అమ్మగారు అన్యుల కుటుంబాలకే ఇచ్చి పెళ్లి చేశారు. మాది అన్యుల సాంప్రదాయమే. మేము ఎర్రగొల్లోళ్ళం కాబట్టి మాకు కొమురెల్లి, యమలాడ, సమ్మక్క, సారక్క, బద్దిపోచమ్మ, కొండగట్టు, ఐలోను అని మాకు గొల్ల దేవుళ్ళని మాకు బాగా మేము పూజలు చేసేదాన్ని. నేను పాల్వంచ పెద్దమ్మ గుళ్ళో కూడా భవానీ మాలలేసి అన్ని గుళ్ళలో నేను ఎక్కువ పూజల్లో పునస్కారాలు. మాకు కొత్తగూడెంలో ఎమ్మెల్యే గారికి బాగా తెలుసు. మేము నాకు రూమ్ అరేంజ్ చేయాలన్నా అయ్యా మేము రూమ్ కావాలని అంటే కూడా మాకు ఏర్పాటు చేసేవారు. గుడికి సంబంధించిన ఈవో గారికి ఫోన్ చేసి మరి మా మాతగారు గుళ్ళో ఉంటారు అని అని కూడా మరి చెప్పడం జరిగేది. మేము అందరం చాలా మందిని కలిసి రూమ్లో ఉండేవాళ్ళం. పూజలు చేసుకుంటా నలభై ఐదు రోజులు నిష్టగా పూజలు భజనలు చేసుకుంటూ గుళ్ళోనే ఉండేవారం.
మరి మీ వివాహం ఎప్పుడైందండి?
ఎనభై ఏడులో అయింది.
ఎనభై ఏడులో వివాహం అయింది. మీ సంతానం ఎంతమంది?
వివాహం అయింది. ఇద్దరు పాపలు, ఒక బాబు.
మరి మీ వివాహం అయినప్పటికి కూడా మీరు క్రైస్తవ్యంలోకి రాలేదు, యేసు ప్రభుని తెలుసుకోలేదు.
రాలేదు, తెలీదండి మాకు.
మిమ్మల్ని ఇచ్చింది కూడా అన్యుల కుటుంబంలో ఇచ్చారు, దేవుని తెలుసుకున్న కుటుంబంలోకి ఇవ్వలేదు.
అన్యుల కుటుంబమే. కాదు కాదు.
ఓకే, మరి ఇప్పుడు మీరు దేవుని ఎలా తెలుసుకున్నారు అసలు?
దేవుణ్ణి తెలుసుకోవడానికి కారణము మరి మాకు నేను రాజకీయంలో తిరిగిన, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగం చేశాను. పూజలు పునస్కారాలు పూర్తిగా నిమగ్నమై ఉన్నదాన్ని. అనుకోని రీతిలో హైదరాబాదు పటాన్ చెరువు దగ్గర కూకట్పల్లి పటాన్ చెరువు దగ్గర ముత్తంగాని ఒక చర్చి ఉండే. మాకు అక్క చెల్లెలు ఒక ఐదుగురు హైదరాబాదు ప్రగతి నగర్ జాయింట్ దగ్గర, కూకట్పల్లి జాయింట్ దగ్గర ప్రగతి నగర్లో వాళ్ళు ఉండేవారు. నేను అనుకోని రీతిలో ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అయితే వాళ్ళందరూ చర్చికి వెళ్తుంటే నన్ను కూడా రా అన్నారు. రమ్మంటే నేను రాను, బొట్టు తీసే అంటారు, గాజులు తీసే అంటారు, క్రైస్తవ అంటే నాకు అసలే పడదు, నేను రాను, మీరు వెళ్ళరా అండి అని అన్నప్పుడు ఒక చెల్లె ప్రేమతోటి పిలిచింది రమ్మని. పిలిచినప్పుడు చెల్లె మీద ప్రేమతో వెళ్ళాను, కానీ యేసు ప్రభు మీద ప్రేమతోటి ఆలోచనతోటి నేను వెళ్ళలే,
ఓకే, ఆ పిలిచింది కాబట్టి వెళ్ళారు కానీ ఇష్టంతో వెళ్ళలేదు.
ఇష్టంతో వెళ్ళలేదు. ఆమె రమ్మని మరీ మరీ బతిలాడింది అనమాట.
ఓకే
సర్లే ఖాళీగుండి ఏం చేస్తానని చెప్పి వెళ్ళడం జరిగింది.
ఓకే.
వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళే ముందు గుమ్మం ముందే ఉన్నాను. ఎందుకంటే ప్రార్థన చేసేటప్పుడు అరుస్తూ ఉంటారు, కేకలేస్తూ ఉంటారేమో, అందరు అరుస్తున్నారు అప్పటికే అనేసి భయంతో నేను గుమ్మం దగ్గర తలుపు దగ్గరే కూర్చున్నా.
అంటే గతంలో కూడా మీకు క్రైస్తవులు అంటే ఒక వ్యతిరేకమైన అభిప్రాయం ఉండేది కాబట్టి ఆడికి వెళ్ళినా కూడా లోపలికి వెళ్ళటానికి మనసు ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదు.
ఓకే.
పాస్టర్లని క్రైస్తవుల్ని నేను దూరం ఉండి చూసినప్పుడు కూడా వాళ్ళ పద్ధతులు వాళ్ళ ఆచారాలు నాకు నచ్చేటివి కావు. పాస్టర్లన్నా నాకు అసలే పడదు. కానీ నేను ఆ లోపలికి వెళ్ళేటప్పుడు నా ఒంటి మీద పెద్దమ్మ గాజులు, పెద్దమ్మ తల్లి గాజులు, పూలు, బొట్టు అన్నీ అమ్మవారియే నాకున్నాయి. కానీ లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత నన్ను ఏదో నాకు తెలియని ఒక ఒక వెనక ఒక మనిషి ఉండి నన్ను లోపలికి నెట్టేసినట్టు అనిపించేసింది. ముందుకు వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత నాలో ఉన్న కొన్ని శక్తులు నాకు బయటికి రావడం వాటిని చూశాను. ఎందుకంటే క్రైస్తవులు మాకు మైకులో వినపడేటి, మా ఇంట్లో మేము ఇంట్లో ఉంటే సాక్ష్యాలు చెప్తా ఉంటే వీళ్ళ ఈ క్రైస్తవులు వాళ్ళ గుట్టంతా అందరికి తెలిసేటట్టు చెప్పుకుంటారు, ఈ క్రైస్తవ బతుకేంటో అర్థం కాదు అని క్రైస్తవుల్ని తిట్టుకోవడం కూడా జరిగేది మొదట్లో.
మొదట్లో.
యేసు ప్రభు నాకు తెలీదు, చర్చి కూడా వెళ్ళకముందు నా చిన్నప్పటి నుంచి నేను అనుకునేదాన్ని.
అవును.
అయితే ఆ లోపలికి వెళ్ళినప్పుడు హిందురాల్ని, లోపటి నుంచి నేను బయటకు వచ్చేటప్పుడు క్రైస్తవురాలుగా బయటకు వచ్చాను.
ఓకే, అంటే హైదరాబాద్ మీ సిస్టర్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు దేవుని మందిరానికి వాళ్ళు రమ్మంటే వారు పిలిచారు కాబట్టి అయిష్టంగానే, ఇష్టంగా కాకుండా అయిష్టంగా వెళ్ళారు.
అవును, అవును, అవును,
వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మందిరంలో అడుగుపెట్టే సమయానికి ఇష్టం లేకపోయినా ఎవరో బలవంతంగా నెట్టినట్టు అనిపించింది.
అవును,
లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఆరాధనలో ప్రార్థనలో కూర్చున్నప్పుడు మీ అంతటా మీకే మీలో ఉన్న శక్తులు బయటికి వెళ్ళిపోయినట్లుగా, మీరు తేలికైపోయినట్లుగా మీ మనసు అనిపించింది.
అవును, పూర్తిగా తేలికైపోయింది. నా బాడీలో మొయ్యలేని ఒక కొండ పర్వతం నా బరువు అది నాకు బయట వెళ్ళిపోవడం, నేను తేలికైపోవడం జరిగింది. వెళ్ళిన తర్వాత అందరూ బయటికి వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, లోపల పడిపోయాను. నాకేం గుర్తులేదు. మా మా వాళ్ళు మా నన్ను తీసుకొచ్చిన వాళ్ళు కూడా లేరు చర్చిలో, ఏ ఒక్కరు లేరు. ఏందో టీకి డబల్ రొట్టె కానీ బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు నాకు భయం వేసింది, నన్ను వదిలేసి వీళ్ళు వెళ్ళిపోయారో ఏమోనని లేచి గబగ బయటికి వెళ్తున్నాను. గుమ్మం అడుగు బయట పెట్టనే లేదు. ఇంకా ఒక స్వరం వినపడింది నాకు. ఒక స్వరం ఏమి ఏమన్నారంటే, అమ్మా నా బిడ్డలు చనిపోతున్నారు, నా గురించి చెప్పవా అన్న స్వరం విన్నా. విన్నప్పుడు ఎవరో మొగోళ్ళు మాట్లాడినట్టు అనిపించిందని వెనకకు చూశాను. మొత్తం చూస్తే ఎవరు లేరు.
అక్కడ చర్చిలోంచి బయటకు వస్తున్నప్పుడే ఈ మాట వినపడింది.
స్వరం వినపడింది.
ఓకే.
వినపడినప్పుడు నేను చుట్టూ చూస్తే ఎవరు లేరు, కానీ స్వరం అయితే విన్నా. విన్న తర్వాత అక్కడ ఎవరున్నారు, ఎవరు మాటలు వినపడుతున్నాయి, మనుషులు కనపడతలేరు ఏంటనని వెనకకు ముందు చూసిన తర్వాత యేసుప్రభు దేవుడు అని చెప్పాలా, చెప్తాలే, ఏదో రాజకీయంలో తిరుగుతున్నాను, ఎన్నో అందరు కొన్ని మా జనాల మధ్యలో ఉండేదాన్ని నేను, యేసుప్రభు దేవుడు అని చెప్పడమే కదా, చెప్తాలే అనని నా మనసులో నేనే అనుకున్నా.
అనుకొని బయటకు వచ్చేసారు.
బయటకు వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత మరొక మాట అనుకోవడం జరిగింది. అయితే మొత్తం మరి యేసుప్రభు బొమ్మలు, మరియమ్మ బొమ్మలు, ఇంకా కొంతమంది బొమ్మలన్నీ ఉంటే వాడి కొబ్బరికాయలు పూజలు చేస్తున్నారు. చేస్తుంటే ఏంటి అందరూ విగ్రహ ఆరాధనకి పూజ చేయొద్దని అన్న, మరి ఇది విగ్రహ ఆరాధనే కదా, మరి దీనికి పూజ చేస్తాను, మేము చేస్తే తప్పు అయిపోయింది, మీరు వీళ్ళు చేస్తే మంచిదైందా అని చెప్పేసి అని నాకు నేనే నాకు ప్రశ్నలు జవాబులు నాకే వస్తున్నాయి.
అవును. ఓకే.
వస్తున్నప్పుడు నువ్వు అది పాటించకు అని దేవుడు చెప్పడం నేను విన్నా.
నేను విన్నా కాబట్టి నేను అది ఏది నేను ఆచరించలేదు. ఏ క్షణమైతే దేవుడు స్వరం విన్నానో ఆ రోజు నుంచి నా శరీరంలో ఒక భారం, మొయ్యలేని భారం. అంతకు ముందు నేను చనిపోవాలనుకున్నాను కుటుంబ పరంగా, ఎన్నో ఆర్థిక పరిస్థితుల వల్ల. ఇక ఈ బ్రతుకొద్దు, ఈ బ్రతుకు బ్రతికేదానికంటే చనిపోవడం మంచిది అని అనుకున్న మూమెంట్లో మరి దేవుడు నాతో మాట్లాడిన తర్వాత నా బ్రతుకు మారడం, నా లైఫ్లో ఒక ఒక కొత్తదనం నాలోకి వచ్చేసింది.
ఆ రోజు నుంచి ఇక యేసు ప్రభు మీద ఒక నమ్మకం మొదలైంది.
ఆ మొదలైంది. ఎవరు పిలిచారు, వినపడింది
వినపడింది. ఇక నాకు కూడా దేవుని పని చేయాలనేటువంటి ఆలోచన, యేసుక్రీస్తు దేవుడు అని చెప్పాలనే ఆలోచన మీ మనసులో కలిగింది.
కోటి దేవుళ్ళు ఉన్నాయి మాకు. ఆ కోటి దేవుళ్ళు మరి నేను ఎన్నో పూజలు, ఎంతో భక్తి, ఎన్నో భవాని మాలలు, నేను ఆంధ్ర తెలంగాణ తిరగని గుడి లేదు, ఎక్కని మెట్లు లేవు. ఎంత పూజలు చేసి ఇరుముళ్ళతోటి కొండ చుట్టూ, భద్రాచల విజయవాడ కొండ చుట్టూ తిరిగినా కానీ ఏ దేవుడు నాతో మాట్లాడడం నాకు తెలియదు. మరి మాన్య దేవుళ్ళు మాట్లాడలేదు, మరి యేసు ప్రభు మాట్లాడడం ఏంటి, ఇందులోకి వచ్చి నాకు ఈ మాట నేను నాకు వినపడటం ఏంటి అని అని ఆలోచనలో పడ్డా.
అసలు చిన్నతనం నుంచి ఎప్పుడు చర్చికి వెళ్ళలేదు, అసలు ఆ మతం అంటే మీకు పడదు, ఈ పాస్టర్లు అన్నా పడదు, వాళ్ళ పద్ధతులు కూడా నచ్చవు మీకు.
వెళ్ళలేదు, పడదు, నచ్చవు.
కానీ చర్చికి వెళ్ళినప్పుడు డైరెక్ట్ గా దేవుని స్వరం మీకు వినపడింది, నా నా గురించి ప్రజలకు చెప్పవా అనే మాట కూడా మీరు విన్నారు.
వినపడింది అంతే. ఆ నా బిడ్డలు మరణిస్తున్నారు, నా గురించి చెప్పవా అన్న ఆ స్వరం విన్న తర్వాత అసలు నా లైఫ్లో ఏందో తెలియని కొత్తదనం నాకు స్టార్ట్ అయింది.
రైట్.
ఇక మళ్ళీ నేను వెనక చూడలేదు. నా బంధువులు, నా కుటుంబాలు ఎవరు కూడా దేవుణ్ణి నమ్ముకున్న వారు లేరు. మరి నేను ఎక్కడ పూజలు చేసినా ఇండ్లలో పెద్దేవుడని పెద్దేవుని కొలుస్తారు.
ఓకే
డుబ్బులోడునే డుబ్బులోడు వచ్చి పూజ చేయాలి, దానికి వేరే ఎవరు చేయకూడదు.
ఓకే ఓకే
అయితే డుబ్బులు వాళ్ళు తాగి పడిపోయినా కూడా ఆ డుబ్బు నేనే కొలిసేదాన్ని, ఆయన చేయాల్సింది కూడా నేనే చేసేదాన్ని.
ఓకే
అంత భక్తి నాకు.
ఓకే
కానీ నాకు నాతోటైతే దేవుడు నాకు మాట్లాడేది. మాకు కోటి దేవుళ్ళు ఉన్నాయి, ఈ దేవుడు నేనే దేవుడిని, నేను తప్ప మరొక దేవుడు లేడని వినపడటం.
ఓకే
మా దేవుళ్ళు కూడా ఉన్నాయి కదా అని లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆంధ్ర తెలంగాణ మొత్తం తిరిగాను. అసలు ఎవరు దేవుడు, అసలు సత్యం ఏంటి, అసత్యం ఏంటి అని చాలా నేను కుటుంబ పరంగా వాళ్ళందరినీ దూరపరిచి ఏదో జరుగుతుంది నాలో, అదేదో తెలుసుకోవాలని పట్టుదలతోటి మొత్తం ఎక్కడెక్కడ మన యేసు ప్రభు నమ్మిన సేవకులు, మరి బ్రాహ్మణులు అయితేంది, కోంట్లు అయితేంది, రెడ్డిసు, కమ్మ, ఇలాంటి వాళ్ళ కాడికి వెళ్ళి అడగడం జరిగింది. అడగడం జరిగినప్పుడు ఆయనే దేవుడమ్మ, ఆయన తప్ప మరొక దేవుడు లేడని అంటే, మరి మేము చేసిన పూజలు భక్తి ఏమైంది, మా దేవుళ్ళు కూడా మాట్లాడలేదు ఇంతవరకు, ఈయన మాట్లాడడం ఏంటి అని. ఇక దాన్ని బట్టి నేను కొద్ది కొద్దిగా దేవుళ్ళలోకి రావడం జరిగింది.
కొంచెం కొంచెం దేవుణ్ణి తెలుసుకోవటం, ఇక తెలుసు తెలుసుకోవాలనే పట్టుదల కలిగింది మీకు ఇంకా.
తెలుసుకోవడం ఆ పట్టుదల కలిగి సత్యం కావాలి, నేను సత్యం తెలుసుకోవాలి.
ఓకే
నేను రావడం కాదు కానీ ముఖ్యంగా నాకు సత్యం కావాలి.
రైట్.
అని ఆ సత్యం కోసం పది సంవత్సరాల నుంచి చాలా ఆటంకాలు వచ్చాయి సేవకుల ద్వారాగానే. చాలా రకాలుగా ఎవరు చూసినా దేవుని బిడ్డ అని అనుకొని నేను ఏదో రకంగా వాళ్ళకి హెల్ప్ చేయడం, వాళ్ళు మమ్మల్ని నన్ను మోసం చేయడం, అయినా కూడా నేను దేవుణ్ణి విడిచిపెట్టుకోవడానికి కానీ ఆయన అన్న నన్ను తప్ప నువ్వు ఎవరిని కూడా ఇష్టపడకన్నాడు దేవుడు.
ఓకే, ఇప్పుడు ఆ సేవకులు సమస్యల తర్వాత మనం మాట్లాడుకుందాం. మీరు దేవుని తెలుసుకున్న తర్వాత, అంటే వివాహమైన తర్వాత దేవుని తెలుసుకున్నారు.
ఈ మధ్య కాలం ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది, నలభై ఐదు సంవత్సరాలలో తెలుసుకున్న పది సంవత్సరాలు అవుతుంది.
ఈ మధ్య కాలంలో తెలుసుకున్నారు, ఈ తెలుసుకున్న తర్వాత మరి మీ కుటుంబంలో నుంచి మీ యజమాని గారు కానీ మీ పిల్లలు కానీ వ్యతిరేకించలేదా? మనకి ఈ మతం వద్దు, ఈ మతం మనకు అసలు అలవాటు లేదు, మొదటి నుంచి మనం హిందువులమే, అలాగే ఉండిపోదామని మీ కుటుంబంలో వ్యతిరేకత వచ్చిందా?
వచ్చిందండి ఓ అన్నాను. అవును, చాలా వ్యతిరేకం వచ్చింది. మా బంధువులు పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, ఫంక్షన్లకి మాదిగోళ్ళ దేవుడిని నమ్ముకున్నావు, అది వదిలిపెట్టేసి వచ్చేసే అని చెప్పేసి నానా రకాలుగా హింస. నా భర్త కూడా చాలా సార్లు కొట్టడం, అందరూ ద్వేషించడం, మా ఒక తక్కువ కులంలోకి వెళ్ళిపోయినని నన్ను తక్కువగా చూడడం, ఏ పెళ్ళిళ్ళలో నేను ఎప్పుడు ముందుండేది. ఆ బ్రాహ్మణ్స్తో పాటు నేను అయ్యగారితో నేను పెళ్లి సామాన్లు, పెళ్లి విషయంలో నేనే ముందు కూర్చొని అన్నీ నాకు తెలుసు కాబట్టి అన్ని అందించేదాన్ని.
ఓకే.
అలాంటిది నన్ను ఒక దూరం దూరం ఉంచి నన్ను ఒక తక్కువ కులం దానిలాగా నన్ను ఉంచడం జరిగింది. అయినా నా కుటుంబంలో నా బంధువులు, నా కుటుంబాలు ఎవరు ఇష్టపడకపోయినా ఆయన మాట్లాడుతున్నాడు, నేను వింటున్నాను. ఆయనను పట్టుకొని నాకు చర్చి కానీ సంఘం కానీ సేవకులు కానీ నాకు ఎవరు లేరు. కానీ యేసు ప్రభు నాతో మాట్లాడుతున్నాను, నేను ఆయన పని చేస్తున్నాను. ఈ పది సంవత్సరాలు కొన్ని లక్షల మందికి నేను సువార్త అందిస్తున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు కుటుంబంలో వ్యతిరేకత వచ్చినా కూడా మీరు దేవుని విడిచిపెట్టలేదు, ఇక ఈ దేవుని గురించి లోతుగా తెలుసుకొని దేవుని పని చేయటం కూడా ప్రారంభించారు.
విడిచిపెట్టలేదు. అవును, చేయించా.
ఆ ఈ దేవుని పని ప్రారంభించాలనే ఆలోచన, పట్టుదల, నా ప్రజలకు నా గురించి చెప్పవా అనే మాటను బట్టే ఇక మీరు సువార్త పని ప్రారంభించారు.
అవును అవును,
సువార్త అంటే ఇప్పుడు పాస్టర్ గారు లాగా మీరు కూడా బయలుదేరి బయటికి వెళ్ళిపోయి సువార్త చేయటమా? మీరు మీ మీరు ఎట్లా సువార్త చేస్తున్నారు అసలు? మీ సువార్త పని ఎట్లా సాగుతుంది?
సువార్త పని అయ్యా. పాస్టర్ల ద్వారా నాకు చాలా మంది పాస్టర్లతో వ్యతిరేకత వచ్చింది. యేసు ప్రభు మీ దగ్గరికి వెళ్ళమన్నాడమ్మా అని చెప్పి నా దగ్గరకు వచ్చి ఎన్నో విషయాలలో డబ్బు పరంగా ఏంది ఇది అరవై లక్షల ఇల్లు, ఇల్లు రెంట్కి, ఈ ఇల్లు అరవై లక్షలు ఖరీదు చేసే ఇల్లు.
మనం ఇప్పుడు మనం కూర్చున్న ఇల్లు.
అయితే నా హాస్పిటల్ మాకు పక్కనే ఉంది, ప్రతి రోగి ఇక్కడ స్వస్థపరచబడతారు. నువ్వు అమ్మ ఈ స్థలాన్ని నా మందిరానికి ఇవ్వమన్నప్పుడు కొద్దిగా నేను ఇష్టపడలేకపోయాను. ప్రభా ఇంత ఆస్తి అడుగుతావా నీకోసం అని ఇంత ఒక నాలుగు లక్షల రూపాయల బంగారం అమ్మి ఒక స్థలం కొన్నాను. కానీ దేవుడు ఇదే అడిగిండు కాబట్టి నేను ఇది ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కొంతమంది పాస్టర్లు అంటే ఒంటరిగా, ఇప్పుడు నా కుటుంబం మార్చబడలేదయ్యా, మార్చబడకపోయినప్పటికీ నేను ఒంటరిగానే పోరాటం చేస్తున్నాను. మరి పాస్టర్లు నేను ఒంటరిగా ఉన్నానని దేవుడు వెళ్ళమన్నాడని చెప్పి మరి పాస్టర్లు నన్ను చాలా రకంగా ఇబ్బంది పెట్టి దేవుణ్ణి నేను విడిచిపెట్టాలన్నంత స్థితికి వెళ్ళిపోయినా కూడా మళ్ళీ నాతో మాట్లాడిన దేవుడు కాబట్టి మనుషుల వైపు నాకెందుకు అని మళ్ళీ నేను నేను సరిదిద్దుకుంటూ దేవుడు సువార్త ఆటోలు మరి ఆటోలకి స్టిక్కర్లు పెట్టుకుంటూ మరి సువార్త చేస్తున్నానయ్యా. ఇగో ఈ ఇవి ఇవి నేను ఈ సువార్త చేస్తున్నాను. ఈ వాక్యాలు
సువార్త అంటే ఇప్పుడు ఈ వాక్యాలు స్టిక్కర్లు తీసుకొని మీరు బయటకు వెళ్ళి ఏం చేస్తుంటారు?
ఆటోలకి లోపల పక్క గ్లాస్ కి పెడతాను. అయితే ఇది పెట్టడానికి కూడా కారణం అయ్యా నాకు ఆ దేవుడు ఇక పాస్టర్లు నా మీద కేసులు పెట్టాలని, నా మీద చెడు మాటలు ప్రచారం చేస్తున్నానని చాలా మంది పాస్టర్లు ఒత్తిడి వల్ల ఇక దేవుణ్ణి విడిచిపెడదాం అనుకున్న టైంలో అమ్మ ఆటో ఎక్కినప్పుడు నా బిడ్డలు బాధతోటి దుఃఖంతో మరణం చనిపోవాలనుకునే వారు కూడా వాళ్ళకి నెమ్మది కలుగుద్ది. అంటే నేను వదిలి పెడదాం, దేవుణ్ణి విడిచిపెడదాం అనుకున్న టైంలో ఒక ఆటో మీద వాక్యం ఉన్నది. ఆ వాక్యం చదివినప్పుడు ఎమ్మటే నాకు స్వరం వినపడ్డది, అమ్మ నువ్వు చర్చిలకు వెళ్ళకు, పాస్టర్ల మాట వినకు, నేనేదైతే చెప్తున్నానో అదే ప్రచారం చేయి, అదే సువార్త ప్రకటించమన్నాడు దేవుడు. అన్న కానించి సరే ప్రభా ఇదే ఆటోలకి నేను పెడతా, ఇదే పని, నీ జీతం, నువ్వు నాకు ఏ జీతం ఇచ్చినా నేను చచ్చిపోతే నీ రాజ్యం ఒకటి వస్తానన్న సంగతి నాకు తెలుసు, మీరు ఏది చెబితే నేను అదే పని చేస్తా ప్రభా అని చెప్పేసి ఈ స్టిక్కర్లు ఇవన్నీ ఇవన్నీ అనేక ఆటోలకి సువార్త చేస్తూ నేను ఈ ఆటో ప్రతి ఆటోలకి కొన్ని ఇప్పుడు లక్షలాది మందికి వాక్యం అందిస్తున్నానయ్యా నేను.
చూడండి, ఈ సహోదరి అంటే భిన్నంగా సేవకులు చాలా మంది బైబిల్ తీసుకొని సువార్త పని చేస్తూ ఉంటారు, గ్రామాల్లోకి వెళ్తూ ఉంటారు, మనందరూ తెలుసు, మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ సిస్టర్ గారు ఈ స్టిక్కర్లు ఇలా ప్రింట్ చేయించుకొని ఇవి తీసుకొని ఈవిడ ఆటోలకి, బైకులకి, ట్రైన్ల దగ్గర, బస్సుల దగ్గర ఈ స్టిక్కర్లు అతికించుకుంటూ సువార్త పని. అంటే ఈ ఆటోల్లో ప్రయాణాలు చేసేవారు, బస్సుల్లో ప్రయాణాలు చేసేవారు, కొంతమంది దుఃఖంతో, వేదనతో, బాధల్లో కూడా చచ్చిపోవాలని పోయేవాళ్ళు కూడా ఉంటుంటారు కదా.
అవును,
అటువంటి వాళ్ళు ఈ చదివినప్పుడు కూడా వాళ్ళ మనసుకి కొంచెం ఆ ఆ ఊరట కలిగించి ఓదార్పులాగుండి ఈ వాక్యం వాళ్ళని ధైర్యపరుస్తుందనే ఆలోచనతో ఇలాంటి సువార్త చేస్తున్నారట.
ఊరట కలుగు. అవును అవును
నిజంగా ఇది ఆశ్చర్యం అండి. ఇట్లా సువార్త చేసే వాళ్ళని నేను ఇంతవరకు చూడలేదు, ఇదే మొదటిసారి చూస్తున్నాను. అయితే యవనస్తులు చేయంగా చూశాను, మగపిల్లలు యవనస్తులు కొంతమంది పాస్టర్ గారు పంపిస్తే సంఘాలలో చేయటం చూశాను. కానీ ఈ సహోదరి మాత్రం భారంతో కూడినటువంటి సేవ చేస్తున్నారు. ఎందుకంటే వెతుక్కుంటూ వెళ్ళి ఎక్కడో కొంతమందికి వాక్యం చెప్తే వారు వినొచ్చు, వినకపోవచ్చు. కానీ ఇలాంటి ఒక వాక్యాన్ని ఆటోలో పెట్టడం వల్ల ఎక్కిన ప్రతి ఒక్కరి వాక్యం చూస్తూ ఉంటారు, చదువుతూ ఉంటారు. పది మంది దీన్ని చూస్తే కనీసం ఒక్కళ్ళైనా దాంట్లో దేవుని వైపు తిరిగే అవకాశం, ఆ వాక్యం వాళ్ళని బ్రతికించే అవకాశం ఉంటుందని సహోదరి నమ్మి ఈ సువార్త ప్రారంభించారు.
అవును
మరి ఇప్పుడు ఈ స్టిక్కర్లు మీరు అతికించిన తర్వాత, ఈ సువార్త ప్రారంభించిన తర్వాత ఆటోలకి, బస్సులకి, బైకులకి ఇట్లా అతికించుకుంటూ అన్ని గ్రామాలు తిరుగుతూ ఉంటారా?
అవును అవును.
మీరున్న ప్రాంతంలోనేనా?
ఆంధ్ర తెలంగాణ మొత్తం, ఆంధ్ర తెలంగాణ కొన్ని ఇప్పుడు ఏడు వేల ఎనిమిది వందల ఆటోలకు పెట్టాను ఇప్పటివరకు.
ఇప్పటి వరకు ఈ స్టిక్కర్లో
కొన్ని లక్షల మంది చదువుతున్నారు, నాకు ఫోన్ చేస్తున్నారు, బాగలేని వాళ్ళు ప్రేయర్ చేయించుకుంటారు. ఇది చదివిన తర్వాత చాలా మందికి ఆ ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కొనుక్కున్నామమ్మా, మాకు పిల్లలు లేరు, ఈ వాక్యం చదివి నేను ఆటో ఎక్కినప్పుడు ఈ రోజు వరకు నాకు డబ్బులు లేవు అన్నది లేదు. ఆటో సొంత ఆటో కొనుక్కోవడం వాళ్ళు చెప్తుంటే ఎనలేని అది డబ్బుతో కంటే ఎక్కువ ఆశీర్వాదం. నిజంగా నాకు ఇంత గొప్ప ఆలోచన కలిగించినందుకు వందనాలు ప్రభా. మరణ పడకలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది కొన్ని చర్చిలలో పోయి కూర్చుంటారు ఖాళీ టైంలో, వాళ్ళు సాక్ష్యం చెప్తా ఉంటారు. మరి నా బిడ్డల వల్ల నేను కోర్టు కేసులో ఏడ్చుకుంటూ వెళ్తుంటే ఒక ఆటో మీద ఉందంట, ఆ భయపడకుము జడియకుము యెహోవా నీతో కూడా ఉన్నాడు అని అన్న వాక్యం చదివి ఆ అమ్మ సాక్ష్యం చెప్తుంది చర్చిలో. మరి కోర్టుకి వెళ్ళేటప్పుడు ఆటో ఎక్కిందంట, కనపడింది కనపడి నా నిజంగా ప్రభ నీ నీ ఆటో ఎక్కబట్టికి ఇది నేను చదవగలిగినా ఈ చదివి ఆ రోజు ఆ కోర్టు కేసు కూడా కొట్టేయడం జరిగింది.
ఆటోలో ఈ స్టిక్కర్ కనపడింది ఆవిడకి. ఓకే.
సంతోషంతో ఆమె సాక్ష్యం చెప్తుంటే ఇంకెంతకంటే భాగ్యం ఏం కావాలా? ఒక మనిషి బ్రతికించడంలో ఉన్న తృప్తి ఇంకా ఎన్ని కోట్లు సంపాదించినా వ్యర్థమే.
అవును.
నేను డబ్బు లేక నీ డబ్బు లేక నేను దేవుని దగ్గరికి వెళ్ళలేదండి. ఆ దేవుడు మాట్లాడితే ఆయన స్వరం వినడానికి యేసు మాకు ఏ దేవుడు మాట్లాడలేదండి, మాకు తెలీదు. మరి మా దేవు మా పూజలు చేసిన దేవుడు అని ఎవరితో మాట్లాడితే నాకు తెలియదు, కానీ నేను ఎంతో భక్తి చేశాను. తెల్ల జిడె తెల్ల జిల్లేడు పూలతోటి రోజు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేదాన్ని పాల్వంచ పెద్దమ్మ గుళ్ళో పూజలు చేసి ఆ ఆ గుళ్ళో చుట్టూ ఉన్న కొట్లో ఉన్న వాళ్ళంతా ఈమెకెందుకు ఇంత బాధ, ఇంత వేతన, ఇంత తిరుగుద్ది.
పూజలు చేస్తున్నప్పుడు.
మూడింటి నుంచి ఆరున్నర ధర దాకా నేను పూజ ఒక్కొక్క పువ్వు పెట్టి ఒక్కొక్క రౌండ్ తిరిగేదాన్ని తెల్ల జిల్లేడు పూలతోటి ప్రదక్షిణలు చేసేదాన్ని. నా పెద్దమ్మ తల్లే నా ప్రాణం, నా నాకు ప్రతిదీ ఆమె. నాతో మాట్లాడట్లేదు, నా మాట్లాడకపోతే ముందు నుంచి లారీలు పోతా ఉంటాయి, ఆ లారీల కింద తలకాయ పెట్టి చనిపోవాలి అని అంత లోతుకి వెళ్ళిపోయాను. అయినా నాతో ఏ దేవుడు మాట్లాడలేదు.
ఏ దేవుడు మాట్లాడలేదు కానీ ఎప్పుడైతే మందిరంలోకి వెళ్ళారో ప్రభు మాట్లాడిన తర్వాత
మాట్లాడడం జరిగింది. నేను చనిపోవాలి అనుకున్న నా పరిస్థితి, నాలాంటి వాళ్ళు ఎంతో మంది చనిపోతున్నారు. కుమారుల్ని ఆ కుమారులు మేము చచ్చిపోతే మా కుమా కుమారులు చావు చేయాలి అని అనుకొని కంటాం, కానీ మా కళ్ళ ముందే మా పిల్లలే చనిపోతుంటే దేవుడు ఎక్కడా అని ఏడుస్తున్నారు. అలాంటి వాళ్ళకు నేను చెప్పాలి, ఈ దేవుడే మాట్లాడుతున్నాడు, ఈ మాట్లాడే దేవుడి కోసం నేను ఎంతైనా చాలా మంది చనిపోవడానికి సిద్ధపడ్డానంటే ఒంటరిగా ఈ ఆంధ్ర తెలంగాణ గుంటూరులో మొన్న పన్నెండు వందల ఆటోలకు పెట్టాను. గుంటూరు మొత్తం గుడారాల పండుగలో కూడా ఎక్కడ పెద్ద మీటింగులు జరిగితే ఆటోలు అక్కడ పెట్టేసి వాళ్ళు మీటింగ్లోకి వెళ్ళిపోతారు.
అవును.
వెళ్ళిపోయినప్పుడు నేను అన్ని ఆటోలకు పెట్టుకొని నా దారిలో నేను వచ్చేస్తా,
ఓకే. అంటే ఇక ఆటోలు ఎక్కడ కనపడితే అక్కడ ఆ వాక్యం అంటి అంటించేసేసి వెళ్ళిపోతూ ఉంటారు.
అంటిస్తా. అంటించిన తర్వాత ఎవరినైనా అడుగుతా, అయ్యా నీ బండి ఎక్కే వాళ్ళు దిగవరు, ఎన్నో బాధలతో ఎక్కుతారు, నీ మీకు తెలియదు కదా, ఇది చదివిన వాళ్ళు బ్రతుకు నీ ద్వారా బ్రతుకుతారయ్యా, పెట్టుకో డాడీ అని అని బతిలాడితే పెట్టుకుంటారు.
ఓకే.
పెట్టుకోవడం వల్ల ఎక్కేటోళ్ళు దిగేటోళ్ళు చదివి చాలా మంది సాక్ష్యం ఇస్తున్నారు అనమాట.
ఓకే.
ఇంకా మనకు కావాల్సింది ఏముందయ్యా, ఈ కొద్ది ఏ క్షణం చనిపోతామే మనం గ్యారంటీ లేని వాళ్ళం.
మరి ఇప్పుడు ఇప్పుడు ఆ స్టిక్కర్ మీరు అతికిస్తున్నారు, అతికించిన తర్వాత ఆ స్టిక్కర్లో ఉన్నటువంటి వాక్యం చదివి వాళ్ళు ఓదార్చబడినప్పుడు మీకు సాక్ష్యం చెప్పడానికి ఆ వాక్యం మీరే అతికించారంటానికి వాళ్ళకి ఆధారం ఏంటి?
అగో
దాని మీద మీ వాక్ మీ మీ ఫోన్ నెంబర్ కానీ మీ పేరు కానీ వేస్తున్నారా మీరు?
లేదు, పేరు లేదు, ఏం లేదు. ఇంతకు ముందు ఏది లేకుండా నాకు దేవుడు చూస్తే చాలు, మనుషులకు మనం కనపడక్కర్లేదు అని అనేసి మొత్తం ఏడు వేల ఆటోలకు పెట్టాను.
ఓకే ఓకే
అయితే మొన్న ఒక రెండు వేల స్టిక్కర్లు కొట్టించినప్పుడు నా ఫోన్ నెంబర్ పెట్టాను.
ఓకే
ఎందుకంటే ఎవరైనా బాధతోటి దుఃఖంతో ఉంటారు, ప్రేయర్ చేయించుకుంటారు, చాలా మంది కార్యాలు జరుగుతున్నాయి.
రైట్.
సరే మనం ఈ బతికి నీ కొద్ది జీవితం
దీని ద్వారా వాళ్ళు ఎంతమంది దేవుని తెలుసుకుంటున్నారో కూడా మీకు కూడా తెలుస్తుంది, ఇంకొంచెం ఉత్సాహంగా దేవుని పనిచేసే అవకాశం ఉంటుంది.
తెలుస్తుంది. అందుకని చే అవునయ్యా, అదే
తర్వాత ఇదే కాకుండా మీరు కొంతమందికి ఇక్కడ కూడా సంఘంలాగా తయారు చేసుకొని సేవ చేస్తున్నారని కూడా తెలిసింది.
అవును.
ఆ సంఘం నడిపించుకోవటానికి ఇలా వాక్యం చెప్పడానికి మీరు మీకు మీరే సువార్త పని భుజం మీద వేసుకొని వెళ్ళిపోతున్నారా? ఎక్కడన్నా ఎవరన్నా పాస్టర్ గారి దగ్గర ట్రైనింగ్ అయ్యారా మీరు?
వేరే కాడ ట్రైనింగ్ అయ్యాను కానయ్యా, మా పాస్టరమ్మ సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా నేను ఎవరి మీద ఆధారపడకుండా ఈ వాక్యం నేనే చెప్తున్నాను. వచ్చే పది మందికి సువార్త చేస్తాను. కొంతమంది ఉర్దూలు వస్తున్నారు, రోగాలతోటి బాధతోటి వచ్చినప్పుడు నా దగ్గర పది రోజులుండి రోగాలు తగ్గించుకున్న తర్వాత వెళ్ళిపోతున్నారు.
ఓకే ఓకే
ఎందుకంటే అంటే ఈ బతుకుకు అర్థం ఆయన పిలిచిండు, నేను వచ్చాను. నా కుటుంబ పరంగా నా సహోదరులు కూడా నన్ను ఇష్టపడట్లేరు ఎవరు కూడా.
ఓకే
ఎందుకంటే యేసు ప్రభు లోతు లోతులో పోతుంటే అందరిలాగే నమ్ముకో, అందరిలాగే చర్చికి పో, అందరిలాగే తిను, అందరిలాగా పండు అని అంటే నేను పండుకోవడానికి తినడానికి రాలే.
రైట్
ఆయన నన్ను ఎందుకు పిలిచిండంటే నా పని చేయి, నా బిడ్డలు మరణిస్తున్నారు, నా కోసం చెప్పు అని అన్నాడు దేవుడు.
ఓకే
అది విన్నాక నేను అనేకులకు చెప్పుకుంటూ తిరుగుతున్నా. విన్నోళ్ళు వంద మందిలో ఒకళ్ళు వింటున్నారు.
ఓకే. ఇప్పుడు ఈ స్టిక్కర్లు అందరికి పంచిపెట్టుకుంటూ ఇవన్నీ ఆటోలకి బస్సులకి అతికించుకుంటూ వచ్చిన తర్వాత సంఘాన్ని తయారు చేసుకొని మీరు పది మందికి వాక్యం చెప్తున్న తర్వాత ఈ పని వల్ల కానీ ఈ సేవ వల్ల కానీ ఎంతమందిని మీరు దేవుని చెప్పగలిగారు? మీకు ఏమైనా అంచనా ఉందా? అంటే ఎవరి జీవితంలో బాగుపడటం కానీ రోగ రోగాలు బాగుపడటం కానీ ఇటువంటి ఏమన్నా మీ జీవితంలో మీ అనుభవంలో చూసారా మీరు?
అవునండి, చాలా మంది పడ్డాయి. అది చూసినాక ఇంకా విశ్వాసంలోకి వచ్చాను. బోన్ క్యాన్సర్, హెచ్ఐవి, టీబీ జబ్బు, క్యాన్సర్ గడ్డలు, ఇక ఇంకా ఇంకా రెండు మూడు రోజులు చనిపోతా అన్న వాళ్ళని కూడా ఎత్తుకొచ్చిన వాళ్ళు కూడా బాగయ్యారు.
ఎలాంటి జరిగినాయి?
వాళ్ళని కూడా చూసిన కాగా దేవుడు ఇంత గొప్ప కార్యాలు చేస్తాడని నేను విశ్వాసం పొంది ఇంక నేను ఇంకా ప్రార్థనలో నైట్ అంతా ప్రేయర్ చేసుకుంటా, పగలంతా యేసయ్య గురించి సువార్త చేస్తా. ఎందుకంటే ఒంటరిగా ఉన్నగా అనుకుంటాను కానీ అందరూ నా పక్కన దేవుడు ఉన్నాడని నేను, లేకపోతే ఇన్ని వేల ఆటోలకి ఇన్ని లక్షల మందికి అందిస్తానంటే ఎన్ని లారీలో తొక్కేటి, ఎన్ని లారీల కిందనో పడేదాన్ని, ఎప్పుడో ఊడ్చుకోపోయేదాన్ని, చచ్చిపోయేదాన్ని.
అవును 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 అవును
కానీ ఈ ఈ సువార్త ఆయన నడిపిస్తున్నాడు కాబట్టి నడుస్తున్నా.
రైట్
నాలాంటి మనశ్శాంతి లేని వాళ్ళు ఎంతో మంది చనిపోతున్నారయ్యా. అసలు దేవుడు మాట్లాడే దేవుడు. చాలా మంది కుమారులు చనిపోయినప్పుడు ఎక్కడా అని దేవుని గుళ్ళో మట్టిపోయా అది పోయా అని ఏడుస్తూ ఉంటారు.
ఓకే
ఏడుస్తూ ఉంటే అసలు దేవుడిని ఎదుగుతే కదా తెలవడానికి.
అవును
మీ నాకు నిజంగా నా బిడ్డలు, నేను, నా కుటుంబం, నా రక్త సంబంధికులు చాలా మంది చనిపోయేవాళ్ళు.
ఉమ్,
మా తల్లిగారు యేసు ప్రభు నమ్ముకుంటే కూడా ఇంటి ముందుకు రానిలే.
ఉమ్,
మాదుగుల్లో కలిసిన నువ్వు నా ఇంటికి రావద్దు, సో క్షమించండి, నేను కులాన్ని పెట్టి అంటున్నానని క్షమించండి, నా నోటికి ఏదైతే మా అమ్మని అన్నానో నేను అదే మాట.
ఉమ్, ఉమ్. ఓకే.
నేను ఈరోజు నన్ను కూడా అలాగే అంటున్నా కూడా నేను బాధపడతలేదు, ఎందుకంటే ఆయన ఆ కులం దేవుడు అని ఎక్కడ రాసి పెట్టలే.
ఉమ్. మరి ఇప్పుడు ఇప్పుడు కంటే మొదట్లో మీ వాళ్ళందరూ వ్యతిరేకించారు.
అవును,
ఇప్పుడు దేవుని నమ్ముకొని మీరు ఎంత ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇట్లా?
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు. మరి పది సంవత్సరాలలో మీ యజమాని గారు కానీ పిల్లలు కానీ ఇప్పుడు ఆ వ్యతిరేకత అలాగే ఉందా? వాళ్ళలో ఏమైనా మార్పు వచ్చిందా?
ఇక ఏంటంటే మా ఇంత ఆస్తి మందిరానికి ఇచ్చేసిందని మా వారు కొద్దిగా బాధపడుతున్నారు.
ఉమ్,
నేను అన్నాను, చనిపోయేటప్పుడు మనం ఏ ఒక్కటి పట్టకలేదు, కోట్లు సంపాదించే వాళ్ళు కూడా చనిపోతాను రయ్యా, ఇది మందిరానికి ఇస్తాం, ఇది దే మన తరతరాలు, ఇది మందిరానికి ఎవరు అమ్ముకోరు, ఎవరు కొనుక్కోరు.
ఉమ్, ఉమ్,
మా పక్కన పోచమ్మ గుడి ఉంది, దాన్ని ఎవరు అమ్ముకోలేరు.
ఉమ్, ఉమ్,
పక్కన మసీదు ఉంది, ఎవరు అమ్ముకోలేరు. ఇది కూడా ఎవరు అమ్ముకోరు. మనం ఉందాం, మనం బతికినంతకాలం పరిచర్య చేద్దాం, దేవుడి గురించి సువార్త చేద్దాం, ఒక నలుగురిని బతికిస్తే ఇంకంతకంటే కావాల్సింది ఏముంది?
ఉమ్. అంతే కదా.
ఎంతో మంది నిన్న ఈ మూడు రోజుల కింద ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అందరు భయంకరమైన రోగాలతోటి ఏడుస్తున్నారు, ఎంతో దుఃఖపడుతున్నారు, మాకేంది ఈ రోగం అని నన్ను ఏడుస్తుంటే చూడలేకపోయాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రార్థనలు చేసుకుంటూ, అమ్మ ఓ దేవుణ్ణి నమ్ముకోండి, దేవుణ్ణి అడగండి, దేవుడు మాట్లాడుతున్నాడు, పక్షపాతం కాదు, ప్రతి మనిషి ఆయన బిడ్డలే.
ఉమ్. అవును.
కాబట్టి మీరు ప్రార్థన చేసుకోండి, ఆయనను ఒక్కసారి తెలుసుకుంటే మీకు ఈ బాధలు ఈ కష్టాలు ఉండవు. మరి నాకెన్నో రోగాలు ఉన్నాయి, నాలుగు ఆపరేషన్లు అయినాయి, షుగర్, బీపీ, నా బిడ్డ గుండె ఆపరేషన్ అయింది, నా బిడ్డకి ఇరవై నాలుగు గంటలు పేగు పగిలిపోయినా కూడా ఇంకా రెండు మూడు నిమిషాలు అయితే చనిపోతాడు.
ఉమ్, ఉమ్,
అయితే ఆ నా బిడ్డ బతకడం, నా గుండె, నా కొడుకు గుండెని మార్చారు, మూడు సంవత్సరాల పిల్లోడు అప్పుడు మార్పిడి జరిగినా కూడా నా దేవుడే బతికిచ్చిండు.
ఉమ్. అవునా?
కానీ మేము తెలుసుకోలేదు అప్పట్లో, తెలుసుకోలేదు.
అప్పుడు తెలుసుకోలేదు
మా మా టైం బాగుంది, మా వాడు గట్టి బలం అది,
అనుకున్నారు. కానీ తర్వాత ఆ దేవుడి కార్యాలు ఇవన్నీ అని అనుకున్నారు.
ఇవన్నీ దేవుడి కార్యాలన్నీ నాకు దేవుడు తెలియపరిచాడు.
రైట్, మంచిది.
ఎన్నిసార్లు నువ్వు మరణిస్తున్నావో ప్రతిసారి నేను కాపాడుకుంది నేనే అన్నాడు.
ఉమ్,
అన్న తర్వాత నా బతుకు కరదం తెలిసింది.
ఉమ్,
పాపం విడిచిపెట్టమండు, అబద్ధాలు మాట్లాడొద్దు అన్నాడు. రాజకీయం చేసినా మనశ్శాంతి లేదు, పూజలు పునస్కారాలు చేసినా మంచి లేదు, కులము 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 అని పక్కన ఎవరన్నా మంచి నీళ్ళు ఇచ్చినా నేను త్రాగనయ్యా, వాళ్ళది ఏం కులము అని అనేసి నేను నీళ్లు కూడా ముట్టని.
ఉమ్,
నేను ఈరోజు యేసయ్య గురించి అనేకులకు సువార్త చేస్తున్నాను, అనేకులు మార్చబడుతున్నారు, సత్యదేవుణ్ణి తెలుసుకుంటున్నారు.
ఉమ్,
మరి లక్షలాది మందికి ఎంత ఓదార్పు కలుగుతుందో ఈ వాక్యాలను బట్టే నేను ఓదార్పు పొందిన కాబట్టి అవతల వాళ్ళు కూడా పొందుతున్నారని నేను నమ్ముతున్నాను.
ఉమ్. ఓకే, మంచిది. ఇప్పుడు దేవుని తెలుసుకొని ఇప్పుడు ఈ సువార్త పనులు మీరు సంతోషంగా ఉన్నారా?
ఉన్నానయ్యా,
ఇంతకు ముందు లేనటువంటి మనశ్శాంతి, ఇంతకు ముందు లేని సమాధానం ఇప్పుడు మీ జీవితంలో ఉంది.
కోటి రూపాయలు ఖర్చు పెట్టినా కూడా దొరకని మనశ్శాంతి నాకు ఈరోజు ఉంది.
దేవుని స్తోత్రం.
ఆ మనశ్శాంతి ఇంత కష్టం వచ్చినా నాకు మనశ్శాంతి ఇచ్చిండు దేవుడు.
రైట్.
దాన్ని బట్టి అనేకులు కూడా మనశ్శాంతి లేని వాళ్ళు చనిపోతున్నారు.
ఇంకా వాళ్ళను కూడా మీరు బలపరచాలని భుజం మీద దేవుని భారం వేసుకొని ముందుకెళ్తున్నారు.
బలపరచాలి. అవునా? అవునయ్యా, వందనాలు.
మంచిదమ్మ, చాలా వందనాలు మీకు మీ సాక్ష్యాన్ని మాకు అందించినందుకు.
ప్రైజ్.
చూసారు మిత్రులారా, మనం మంచి సాక్ష్యాన్ని విన్నాం. సహోదరి పేరు పిడుగు రమణక్క. ఈవిడ గురించి నేను ముందే తెలుసుకొని వారి సమాచారం తెలుసుకుని వారి దగ్గర రావడం జరిగింది. గొప్ప సాక్ష్యం మనం విన్నాం. వారు అనిల్ కుటుంబంలో పుట్టారు. అసలు క్రైస్తవులంటే వారికి పడదు, సేవకులంటే కూడా పూర్తిగా వ్యతిరేకించేవాళ్ళు. తర్వాత దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా ఈ పరిస్థితులన్నీ కూడా వారికి వ్యతిరేకంగా మారిపోయినాయి. సేవకులు కానీ సంఘాల్లో ఉన్న పరిస్థితులు కానీ చాలా వ్యతిరేకంగా మారిపోయినాయి. ఇవన్నీ పక్కన పెట్టేసేసి దేవుడు పిలిచిన పిలుపుకు లోబడి ఆయన సువార్త భారాన్ని భుజం మీద చేసుకొని ఈ స్టిక్కర్లు తీసుకొని ఇప్పటి వరకు ఇంచుమించు ఎనిమిది వేల పైగా ఆటోలకి, బస్సులకి, అలాగే తిరుగుతున్నటువంటి వాహనాలకి, బైకులకి, ఆటోలకి వీటికి అంటించుకుంటూ దేవుని పని చేసుకుంటూ ఉన్నారు.
ఆ బైక్కి ఆటోలకి.
అంతేకాదు, తను నివాసం ఉండే ఇంటిని కూడా, తనకున్నటువంటి అరవై లక్షల రూపాయల ఇంటిని కూడా దేవుని యొక్క మందిరానికి కేటాయించి ఇక్కడ రోగస్తులు వస్తున్నారు, దయ్యాలు పట్టిన వాళ్ళు వస్తున్నారు, చేతబడి చేసిన వాళ్ళు వస్తున్నారు. వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ప్రార్థన చేయించుకున్నాక చాలా అద్భుతాలు జరిగినాయని మనం వింటున్నాం. ఇటువంటివన్నీ కూడా నిజంగా గొప్ప విషయాలు. ప్రియమైన వాళ్ళ, ఈ సాక్ష్యం మీ జీవితంలో మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. వారి కొరకు, వారి సేవ కొరకు, వారి సువార్త కొరకు, వారు చేస్తున్న పరిచర్య కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయాలని, ఇంకా మంచి సాక్ష్యాలు మన ఛానల్ ద్వారా మీ అందరికీ రావాలని, మీరందరూ ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సెలవు.